Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, మోడీ ఏం చేశాడు అసలు అని ప్రశ్నిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నిన్న ట్రంప్ అంకుల్ నుంచి సీజ్ ఫైర్ మెసేజ్ వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారిగా దేశభక్తులైపోయారు. మోడీ సరెండర్ అయిపోయాడు. అదే గినక మా ఫఫ్ఫు రాగా ఉండుంటే ఈ పాటికి జట్టి మానం తోలకపోయి ఇస్లామాబాద్ మీద బాంబు లగాదంగేసేసేవాడు అని అబ్బో మామూలు హడావిడి కాదు. ఈ ప్రాసెస్లో ఇందిరాగాంధీని కూడా బాగానే గుర్తు చేసుకున్నారు. ఆ ఐరన్ లేడీ లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది అని బాగానే జబర్దస్త్ కామెడీ చేశారు. మరి ఇన్ని మాట్లాడుతున్న వీళ్లకు తెలుసో లేదో, 2008లో ముంబై 26/11 టెర్రర్ జరిగి భారతదేశం ప్రపంచ దేశాల ముందు తలదించుకుంది. ఆ టైంలో చేసింది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు అని ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ మన ఐఏఎఫ్ కమాండర్స్ అప్పటి మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి అందజేశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, దీనికి కారణమైన ఆ ఉగ్రవాద స్థావరాలపై ఎయిర్ స్ట్రైక్ చేస్తాం అంటే, అయ్యో వద్దులే, అట్టా చేస్తే పాపం పాకిస్తాన్ వాళ్ళు ఫీల్ అయిపోరు అని ప్రపోజల్ని రిజెక్ట్ చేసిన సుంట ప్రభుత్వం అప్పటి కాంగ్రెసు ప్రభుత్వం. ఇప్పుడొచ్చి ఐరన్ లేడీ ఉండుంటే, ఐరన్ మ్యాన్ మా రాగా ఉండుంటే అని సొల్లు కొడుతున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళ కామెడీ అటు ఉంచితే ఇంతకు మోడీ ఏం చేశాడు అని ప్రతి భారతీయుడు ఆసక్తిగా చూస్తున్నాడు. ఈరోజు జరిగిన త్రివిధ దళాధిపతుల బ్రీఫింగ్లో ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏమేం చేసింది కళ్ళకు చూపిస్తూ వివరించారు విండ్ కమాండర్స్. అందులో ముఖ్యంగా మొదటి రోజు ఒకేసారి 9 ఉగ్రవాద క్యాంపులపైన ఎయిర్ స్ట్రైక్స్ చేసి కనీసం 140 మంది ఉగ్రవాదులను నిద్దట్లోనే చంపేశారన్నమాట. అందులో అతి కీలకంగా జైషే మొహమ్మద్ వ్యవస్థాపకుడైన మసూద్ అజార్ ఫ్యామిలీలో ఉన్న మొత్తం 10 మంది స్పాట్ డెడ్. వాడి తమ్ముడు పక్క రోజు హాస్పిటల్లో సచ్చాడు. ఇక ఆ తర్వాత ఎల్ఓసి దగ్గర పాకీగాళ్ళు ఇండియన్ బార్డర్ విలేజెస్ పైన కాల్పులకు తెగబడ్డం, వాటిని మన బలగాలు తిప్పికొట్టడం జరిగాయి. ఇక అది కాకుండా పక్క రోజు ఇజ్రాయెల్ సాంకేతికతతో బెంగళూరులో తయారు చేసిన దేశీ సూసైడల్ డ్రోన్స్తో కరాచీ, రావల్పిండి, లాహోర్ లాంటి నగరాల్లో డ్రాప్ ఎక్స్ప్లోజన్స్ చేశారు భారత దళాలు. ఈ ప్రాసెస్లో లాహోర్లో దాచుకున్న చైనా వాడి డిఫెన్స్ సిస్టమ్ని కామెడీగా మసి చేసి పడేశారు. ఇక అదే రోజు నైట్ పాకీగాళ్ళు కూడా టర్కీ వాడు గిఫ్ట్గా ఇచ్చిన డ్రోన్స్ని మన పైకి పంపారు. కాకపోతే మన డిఫెన్స్ సిస్టమ్ అదేదో వీడియో గేమ్ ఆడుతున్నట్టు అన్నింటినీ ఇంటర్సెప్ట్ చేసి గాల్లో దీపావళి చేసేసింది. ఇక దీని తర్వాత భారత్ ఒక సీరియస్ స్టెప్ తీసుకుంది. అది మరేంటో కాదు, తన అమ్ముల పొదిలో దాచుంచుకున్న బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణులను బయటకు తీసింది. ఇక వీటితో అక్యురేట్గా 7 పాకీగాళ్ల ఎయిర్ బేస్లను గురిపెట్టి ధ్వంసం చేశారు. ఈ దాడిలో పాకిస్తాన్కి అయిన నష్టం లెక్కల్లో చెప్పడం కష్టం. మిలిటరీ ఎయిర్ బేస్ రన్వేలు పనికి రాకుండా పోవడంతో పాటు జెట్ విమానాలను ఉంచిన గ్యారేజ్ల మీద దాడి చేయడంతో అవి ఎంత డ్యామేజ్ అయ్యాయో వాళ్ళకే తెలియాలి. ఇక ఈ ప్రాసెస్లో భారత దళాలు స్ట్రాటజిక్గా పాకీ ఆర్మీకి హార్ట్ బీట్ అయిన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మీద బ్రహ్మోస్తో హిట్ చేయడంతో ఫాకీగాళ్ల గుండె ఆగిపోయినంత పనైంది. అక్కడితో ఆగకుండా దానికి సమీపంలో రహస్యంగా కొండ సొరంగంలో దాచుంచుకున్న న్యూక్లియర్ అమోకి అతి సమీపంలో బ్రహ్మోస్తో హిట్ చేయడంతో ఫాకీగాళ్ల ప్యాంట్లు ఆల్మోస్ట్ తడిచిపోయాయని చెప్పాలి. ఇన్ని రోజులు న్యూక్లియర్ బయటకు తీస్తా అంటూ ఫాకీ ఆర్మీ జనరల్ మున్నీర్ గాడు నీలిగింది దీని గురించే. అక్కడే బ్రహ్మోస్ పడేసరికి వాళ్లకు ఏం చేయాలో అర్థం కాక ప్యానిక్ బటన్ నొక్కి ట్రంప్ అంకుల్ని బతిమాలుకున్నారు. సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేసిన యుఎస్ ఆఫీస్ ట్రంప్ అంకుల్ని అలర్ట్ చేయడంతో సీజ్ ఫైర్ కోసం భారత్కి రిక్వెస్ట్ పంపాడు ట్రంప్ అంకుల్. భారత్ కూడా ముందు వార్నింగ్ ఇచ్చి తర్వాతే ముందుకు వెళ్లే రకం కాబట్టి జరగబోయేది తెలిసే సీజ్ ఫైర్కి టెంపరీగా ఒప్పుకుంది. కానీ ఏ షరతులు పెట్టనివ్వలేదు. వాళ్ళు వైలేట్ చేసిన మరుక్షణం యాక్షన్లోకి దిగుతామని అయితే సూటిగా చెప్పేసింది. ఇవాళ ఎమర్జెన్సీగా యుఎస్కి సంబంధించిన న్యూక్లియర్ ఎనర్జీ ఎయిర్క్రాఫ్ట్ ఒకటి ఇస్లామాబాద్లో ల్యాండ్ అవడంతో మోడీ ఏం చేశాడో ఇప్పుడిప్పుడే ప్రపంచానికి తెలుస్తోంది. న్యూక్లియర్ అమో ఉన్న కొండ సొరంగం దగ్గర బ్రహ్మోస్ క్షిపణి పేలడం వల్ల ఏమైనా డ్యామేజ్ జరిగిందేమో అన్న యుఎస్ అనుమానం నిజమైంది. ఈరోజు వచ్చిన nuclear energy aircraft mild radiation లీకేజ్ని detect చేసింది. దానికి తగు రీతిలో రిపేర్ చేయాలని స్ట్రిక్ట్గా సూచించింది యుఎస్ బృందం. దీని ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉందంటే నిన్న నాసా శాటిలైట్ ఒకటి ఈ ప్రాంతంలో వచ్చిన సడన్ టెంపరేచర్ స్పైక్ని రికార్డ్ చేసింది. భారీ ఇంపాక్ట్ ఏదైనా జరిగితే తప్ప అలా జరగదని నాసా రిపోర్ట్ చేయడంతో ప్యారలల్గా ఫాకీగాళ్ళు కూడా కాళ్ళు పట్టుకోవడంతో ఇండియా అక్కడ ఏం చేసిందో ట్రంప్ అంకుల్కి క్లారిటీ వచ్చేసింది. అందుకే వినాశనానికి ముందు కాస్త ఆలోచించమని మీడియేటర్షిప్ చేసింది. మునీర్ గాడు ఇన్నాళ్ళు అణుబాంబు అణుబాంబు అని నీలిగినందుకు ఆడి గోడంలోనే దాన్ని పేల్చేయడం మాకు పెద్ద పని కాదు అని భారత్ డెడ్లీ వార్నింగ్ ఇచ్చింది ఈ స్ట్రైక్తో. ఇక ఏమాత్రం ఓవరాక్షన్ చేసినా ఆ న్యూక్లియర్ అమోని న్యూట్రలైజ్ చేసేస్తాం అనే సంకేతం ఇది. మునీర్ గాడి అణుబాంబు బెదిరింపులకు భయపడ్డం ఎందుకు, మన దగ్గర కూడా ఉన్నాయి కదా, ఒకటి వేసేయచ్చు కదా అంటారా? మనం వాళ్ళలా మూర్ఖులం కాదు. అందుకే ఇంటర్నేషనల్ ఫోరంలో నో ఫస్ట్ యూజ్ పాలసీకి కట్టుబడి సైన్ చేశాం. అంటే మొదటగా ఉపయోగించాం, కానీ మనపైన ఎవడైనా వాడితే నెక్స్ట్ సెకండ్ ఆలోచించాం. అది ఆ అగ్రిమెంట్ యొక్క సారాంశం. పాకీ ఒక టెర్రరిస్ట్ కంట్రీ, దానికి న్యూక్లియర్ ప్రొక్యూర్ చేసుకునేందుకు సహకరించొద్దు అని యుఎస్కి ఇండియా ఎన్నోసార్లు ఘంటాపదంగా చెప్పింది. అయినా కూడా సహకరించింది. ఇప్పుడు ట్రంప్ అంకుల్ భయానికి అదే కారణం. అందుకే ఆగ మేఘాల మీద ఉరుక్కుంటూ తన బృందాన్ని ఇస్లామాబాద్ పంపించాడు. ఇప్పటి వరకు ఆపరేషన్ సింధూర్లో మోడీ ఏం చేశాడు అంటే ఇది కరెక్ట్గా చేసింది. ఇక ఈరోజు హై లెవెల్ మీటింగ్ తర్వాత ఒకటే మాట చెప్పింది భారత ప్రభుత్వం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్కు ఇచ్చేయడం, ఉగ్రవాదులను సరెండర్ చేయడం అనే రెండు అంశాల్లో తప్ప పాక్తో ఇక చర్చలు లేవు. ఇక కాశ్మీర్ అంశంలో ఎవరి జోక్యాన్ని మేము ఒప్పుకోమని. సో ఎటు చూసినా పాక్ని అన్ని రకాలుగా తొక్కేయడమే ఎజెండాగా ఉంది భారత్. జస్ట్ ఇదొక చిన్న ఇంటర్వెల్ అంతే. ఎందుకంటే ఎంతైనా అంతర్జాతీయ సమాజంలో మనకంటూ ఒక ఇమేజ్ ఉంది కదా, దానికి రిమార్క్ రాకూడదు. ప్లస్ పాక్ని కొట్టే దెబ్బ ఇండైరెక్ట్గా పక్కనున్న చైనా గాడికి కూడా తగిలేలా కొట్టాలి. అలా చేయాలంటే గేమ్లో ఎప్పటికప్పుడు రూల్స్ మార్చుకుంటూ వెళ్ళాలి. అదే ఇప్పుడు మోడీ చేస్తున్నాడు. పుల్వామా దాడికి ఎయిర్ స్ట్రైక్స్తో ఆల్రెడీ ప్రతీకారం తీర్చుకున్నాం. ఇక పెహల్గాంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి అమాయకుడికి పాక్ పతనంతో నివాళి ఇవ్వబోతున్నాం. ఇది ఆపరేషన్ సింధూర్ కాదు, నిజానికి ఇది ఆపరేషన్ రక్త సింధూర్ అని అంటున్నారు మన అంతర్జాతీయ ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.